పార్టీకి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాష్ట్ర హజ్ కమిటీ మాజీ చైర్మన్ మోమిన్ అహ్మద్ హుస్సేన్ వైసీపీలో చేరుతున్నట్లు ప్రకటించారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీలో సేవలు అందించారు మోమిన్ అహ్మద్ హుస్సేన్. టీడీపీలో ఎన్నో అవమానాలను భరించానని, మనస్సాక్షిని చంపుకొని టీడీపీలో కొనసాగలేనంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
రాజశేఖర రెడ్డి నిరంకుశ అహంభావ తలబీర్సు వ్యతిరేకంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నా. మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ మీరు ఆయన అంటే ఎవరైనా దగబడతారు, దగా విశ్వాసాన్ని చంపుకొని మొత్తం నా యొక్క విలువల్ని తాకట్టు పెట్టి నేను పని చేయదలుచుకోలేదు. కాబట్టి రాజశేఖర రెడ్డి నిరంకుశ అహంభావ తలబీర్సు వ్యతిరేకంగా ఈ రోజు తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తా ఉన్నా. మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఈ మీరు ఆయన అంటే ఎవరైనా దగబడతారు, దగా పడినటువంటి దగా చేసే వ్యక్తి అయినా కాబట్టి బుడ్డా రాజశేఖర రెడ్డి వ్యతిరేకంగా నేను రాజీనామా చేస్తున్నా. ముప్పై సంవత్సరాల నా జీవితం, నా సర్వశక్తులు, నా యొక్క ఆ శక్తి సామర్థ్యం కూడా కష్టపడి పనిచేసినటువంటి దాన్ని చంద్రబాబు నాయుడు నాకు గుర్తించాడు కాబట్టి నేను ఇంతకాలం ఈ పార్టీలో ఉన్నాను కాబట్టి ఆయన కూడా కృతజ్ఞత తెలుపుతూ ఆయన బాగా సపోర్ట్ చేశాడు. ఆయనకు నాకు ఎలాంటి వైర్యం లేదు. మరి ఈరోజు రాజశేఖర రెడ్డి చేస్తున్నటువంటి నిరంకుశ విధానాలకు నేను రాజీనామా చేస్తూ ఈరోజు నేను.